అన్వేష్, ప్రపంచాన్ని చూడాలి. నా కదలికలే నా కలను నెరవేర్చగలవు. సావధానంగా వెళ్ళు అన్వేష్, ప్రపంచం పెద్దది.
తల్లి, నేను జాగ్రత్తగా ఉంటాను. కొత్త ప్రపంచం చూడాలి.
ప్రతి కుడి, ప్రతి ఎడమలో కొత్త అనుభవం.
ఈ ఇడ్ల తీరాలా వాస్తవం అద్భుతం. అరే, మీరు ఏ దేశం నుండి వచ్చారు?
తెలంగాణ నుండి.
నేను ప్రపంచాన్ని చూస్తున్నాను.
ప్రకృతి అద్భుతం, నిజమైన మంత్రం.
ఇక్కడ ఎంతో పురాతన గాథ ఉంది.
నేను మీరా, ఈ దీవి రహస్యాల్ని చూపిస్తాను.
నిన్ను కలవడం అదృష్టం మీరా.
ప్రతి క్రిస్టల్ ఒక కొత్త స్థలాన్ని చూపుతోంది. మీరా, మనం జాగ్రత్తగా. ఈ తుఫాన్ అంతా అందర్నీ పరీక్షిస్తోంది.
ఈ నగరం
నిజంగానే ఆకాశంలో ఉందా?
ఆకాశంలో కొత్త ప్రపంచాలున్నాయి. ఈ గాలి మరియు క్రిస్టల్స్ తో మనం ఆకాశంలో ప్రయాణం చేయగలము.
వావ్! మనకి నిజమైన ఆకాశ నౌక ఉంది.
ఈ దీవి మన ఊహకు పైగా అద్భుతం.
ఇంత పెద్ద అందమైన ఆకాశం, మనం నిజంగా ఎగురుతున్నాం. స్వాగతం.
మన ఆకాశ పట్టణానికి మీరు ఎప్పుడైనా వచ్చారు.
ధన్యవాదాలు, ఇది నిజంగా అద్భుతం. ఈ ఉత్సవం ఆకాశాన్ని వెలిగిస్తోంది. మళ్ళీ వస్తాం, ఇంకా కొత్త ఆకాశ కథల కోసం.
అవును, ప్రతి
ఆకాశం ఒక కొత్త రహస్యాన్ని చూపుతుంది.
ప్రపంచం విశాలం, కానీ మన గుండెల్లో ప్రతి అడుగు స్మరణీయమే.